లైఫ్ స్టోరీ నిజంగా జరిగిన స్టోరీ చెబుతున్నా.
చెప్పండి.
ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఫస్ట్ నేనైతే ఎవరిని లవ్ చేసేవాడిని కాదు. నా ఎందుకంటే ఫస్ట్ వాళ్ళే అంటే ముగ్గురు నన్ను ఇష్టపడ్డారు. సో ఆ ముగ్గురు ఇష్టపడ్డారు, వాళ్ళే ఇష్టపడ్డారు. కానీ తర్వాత నన్నే మోసం చేసి వాళ్ళే వెళ్ళిపోయారు.
మోసం అంటే ఎలాంటి మోసం?
అంటే మోసం అంటే తను ఇష్టపడిన వాళ్ళు నన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు కదా. నేను ఎవరిని ఇష్టపడలేదు. ఫస్ట్ స్టార్టింగ్నే చెప్పినాను నాకు లవ్ అంటే ఇంట్రెస్ట్ లేదని చెప్పినాను. స్టార్టింగ్ అయితే నాకు love story అంటే ఇంట్రెస్ట్ లేదని చెప్పినాను. సో అంటే వాళ్ళు ఏమన్నారంటే నాకు చిన్నప్పటి నుంచి ఇంట్లో నన్ను ఎలా పెంచారో తెలుసు కాబట్టి నేను ఎలా ఉంటానో కూడా తెలుసు. అంటే చిన్నప్పుడు ఎలా పెరిగాను కూడా అంతా అందరి స్కూల్ పుట్టిన పెరిగింది కాబట్టి మొత్తం అందరికీ తెలుసు ఎలాంటి మంచివాడు. నేను మంచివాడిని కాబట్టి నన్ను ఇష్టపడ్డారు. తర్వాత మధ్యలో ఏమైందో తెలియదు, నాకేం తెలియదు. కానీ సడన్గా మళ్ళీ ఒక 3 months 3 years 3 సంవత్సరాలు బాగానే ఉన్నారు కానీ మధ్యలో వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళారు, నాకు డౌట్ ఏనా
ఉన్నారు అంటే ఎంతమంది ఉన్నారు? ఉన్నారు అంటున్నారు, ఎంతమంది ఉన్నారు?
అర్థం కదా
ఎంతమంది ఉన్నారు? ఉన్నారు అంటున్నారు కదా.
అని ఉన్నారు. కానీ ముగ్గురు వెళ్ళిపోయారు, ముగ్గురు వెళ్ళిపోయారు.
ముగ్గురు. ముగ్గురిని ఒకసారి మెయింటైన్ చేసినావా? ముగ్గురిని ఒకసారి మెయింటైన్ చేసినావా?
ముగ్గురునా టైం పాస్ అయితే చేశారు అందరు, ముగ్గురు అయితే టైం పాస్ చేసేస్తున్నారు.
ఇంకేమైనా చేసావా?
అయితే ఫస్ట్ స్కూల్లో అమ్మాయిని, స్కూల్లో అమ్మాయి, ఇంకొక తర్వాత కాలేజ్ అమ్మాయి, ఇంకో ఇంటి దగ్గర అమ్మాయి, ఒక్క ముగ్గురు.
సో ఎట్లా బ్రేక్ అయిపోయింది ఒక్కొక్కరు చెప్పు నాకు.
అన్న ఫస్ట్ స్కూల్ సంగతి స్టార్ట్ చేస్తున్నాను.
స్కూల్లో ఎలా బ్రేక్ అయింది చెప్పు.
స్కూల్ అన్న స్కూల్లో అయితే ఒక అమ్మాయి నన్ను ఇష్టపడినాను. నేనైతే 5th class, తను 6th class.
Okay fine.
ఎట్లా అంటే ఎలాగంటే ఇప్పుడు నేను ఒక స్కూల్ వేరే చర్చికి వెళ్తాను అనమాట. చర్చిలో ఒక డ్రామా వేస్తారు కదా, సాయంత్రం డ్రామాలో మాత్రం నాకు తన అమ్మాయి నాకు పరిచయం. అలాగా చాలా పరిచయం అయిన తర్వాత నాకు అంటే నా గురించి అందరికీ తెలుసు కాబట్టి ఈ అబ్బాయి చాలా మంచి చూడని చెప్పి చెప్పినారు. సరే నా అమ్మాయి ఏమో తెలియదు, సడన్గా అమ్మాయి వచ్చి మాతో మాట్లాడింది. సరే మాట్లాడుకో ఫ్రెండ్గా మాట్లాడింది అనుకున్నా కానీ అక్కడ ఏమైంది, ఒక 10 days తర్వాత నాకు ప్రపోజ్ చేసింది. ఇదేంటి నాకు ప్రపోజ్ చేసాము నీకు ఏందమ్మా నాన్న, నాకు లవ్ అంటే నాకు పడదని చెప్పిన. చెప్పిన తర్వాత అప్పుడు తర్వాత మళ్ళీ నేను 6th క్లాస్కి వెళ్తాను, తను 7th class. So అక్కడ ఏమో 7th class కూడా నాకు మళ్ళీ అక్కడ వరకు ప్రపోజ్ చేసింది. అప్పుడు ఆ రోజు నాకు కామ్ పిచ్చెక్కిపోయింది నాకు ఆ రోజు.
రెండు సార్లు ప్రపోజ్ చేస్తే కూడా యాక్సెప్ట్ చేయలేదు నువ్వు.
నేను ఆసక్తి చేయలేదు. సరే అని చెప్పి నేను ఏం చేస్తాను, సర్లే ఇంకా బతుకులు అడుగుతుంది, సరే క్యాషువల్గా తల ఊపినాను ఎస్ అని చెప్పి, అంతే సీరియస్గా లవ్ చేయలేదు నేను.
కట్ చేస్తే ఇంటర్లో ఉందన్నావు కదా.
మళ్ళీ ఇంకా కాలేజీలో నేను గుంటూరులో చదివినాను. గుంటూరులో కూడా ఒక అమ్మాయి ద్వారా పరిచయం అయ్యింది ఆ పిల్ల కూడా. తను ఫస్ట్ తను జాయిన్ అయిన ఫ్రెండ్, తర్వాత నేను జాయిన్ అయ్యా. తను జాయిన్ అయిన తర్వాత యాక్చువల్కి ఏమైందంటే ఒకరోజు కాలేజీలో లంచ్ బ్రేక్ ఉండేది మాట. లంచ్ బ్రేక్లో అయితే ఏమో తను నేనైతే ఇంటి దగ్గర బాక్స్ తెచ్చుకున్నాను అన్నమాట రైస్. నా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్ ఏమో బయట నుంచి తెచ్చుకున్నారు. ఒకరోజు తెచ్చుకున్నప్పుడు అందరి ముందు నేను తినేసాను చెప్పినా కూడా ఒక వేరే అమ్మాయి అయితే సగం తిని నాకు ఇచ్చింది. ఎందుకు ఇస్తున్నావు అని అడిగా.
పటాయించింది.
సరే ఇచ్చింది. ఇక్కడ నేను అసలు ఎందుకు ఇస్తున్నావు అని అడిగా, ఊసుకుని తిన్నాను గట్టి సరే సరే మెల్లగా చెప్పింది. గట్టిగా అరిచింది, ఇంకా 10th గట్టిగా అరిచింది, అందరు చూశారు.
భయపడ్డావు.
నేను భయపడ్డా, అరే బాబు ఇది రా బాబు ఇది తెల్ల బాబు. సరే అంటే చదువుకుని తిన్నా. సరే నా ఫ్రెండ్ అడిగా, ఇంటికి వెళ్ళేటప్పుడు అడిగా, ఏంటి మీ ఫ్రెండ్ ఏంటి నన్ను సదా ఇస్తుంది ఏంటి, గోల గోల బాధిస్తుంది ఏంటి అంటే, నాకేం తెలుసు నువ్వు అడిగాను, నేను ఎత్తా అడిగాను, నీ ఫ్రెండ్ నేను ఎత్తా అడిగాను చెప్పిన. సరే మొదటి రోజు అడిగేసా, ఏంటి నేను ఏంటి లవ్ చేస్తున్నావే నన్ను. తర్వాత అప్పుడు ప్రభు నాకు లవ్ చేస్తున్నా అని చెప్పింది. అమ్మా నేను అసలుకే నాకు లవ్ అంటే పడదమ్మా, నువ్వే అసలు లవ్ ఎక్కడ తీసుకొచ్చారమ్మా, ఫస్ట్ చదువుకోండి బాబా వల్ల. సరే ఆ తర్వాత అయిపోయింది. సో అక్కడగా బ్రేక్, అక్కడగా కొన్ని రోజులుగా 1 year బాగానే లవ్ చేసుకుని చేసింది. సరే మధ్యలో అయిపోయింది. ఇక్కడ ఇదే రియల్గా జరిగింది ఏంటి స్వప్న, ఇక నేను ఇంకా లవ్ చేయలేదు దాన్ని. సో తను ఏంటి తర్వాత ఇంటికి వెళ్ళింది మాట హాలిడేస్ తోటి ఇట్లా పిచ్చి పిచ్చిగా ఆలోచించేస్తున్నాను, చచ్చిపోతాను చేస్తాను సరిపేసుకుని తాగేస్తాను అని చెప్తున్నాను.
లవ్ పెరిగిపోయింది.
ఎక్కడ అలా చేసింది అంటే వేరే ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళా, ఏంటి కాంటాక్ట్లో ఎవరైనా ఉన్నారా చేశారా అని అడిగా. అడిగినా అని చెప్పిన తర్వాత ఆ ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఆ అమ్మకి ఫోన్ చేసింది. అంటే అమ్మ పిల్ల ఏం చేస్తున్నా అడిగింది. ఏంటమ్మా బాగా ఏడుస్తుంది, చచ్చిపోతాను బెదిరిస్తుంది, ఇంట్లో వాళ్ళు కూడా బెదిరిస్తుందంట.
మరి నువ్వేం చేస్తావు మరి ఫైనల్గా?
ఫైనల్గా నేనేం చేస్తానని చెప్పినాను, అమ్మ నేను చచ్చిపోయానని చెప్పేసాను అమ్మా అని చెప్పేసి.
అయ్యో, మరి ఏమైంది మరి? అది బ్రేకప్ అయిపోయిందా?
తను చచ్చిపోయానని చెప్పండి. తను అంటుంది, తనంటే చచ్చిపోతాడు, నాకు నా మనసులో నా చావడు అని కాన్ఫిడెంట్గా ఉంటాను. సరే ఏదో చచ్చిపోయానని చెప్పేసేయండి, ఎందుకు అలా వచ్చింది మరి రిస్క్ లవ్ అంటే నాకు పడదని చెప్పిన.
అయిపోయింది అందరితో.
అంతటితో అయిపోయింది.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇంకా వేరే ఇంటి దగ్గర అమ్మాయి, ఇంటి దగ్గర అమ్మాయికి ఏది చాలా చదువుకుని ఇంటికాడ దగ్గర చదువుకుంటాను కదా, అమ్మమ్మ ఇంటిగా చదువుకుంటాను నేను యాక్చువల్ అయితే. నేను వెళ్ళేది పండగ హాలిడేస్ వచ్చిన పండగ వచ్చింది ఇంటికి వెళ్తా, అక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, నా అమ్మ వాళ్ళ సొంత ఊరు కాబట్టి అక్కడికి వెళ్తా. అక్కడికి వెళ్ళి నేను చాలా కొత్త ఏంటి అబ్బాయి కొత్తగా వచ్చారు ఏంటి అబ్బా అని అనుకుంటారు కదా, బెంచ్ ఫ్రెండ్స్తో పాటు తిరుగుతూ ఉంటాను కదా యాక్చువల్గా. అలాగా మళ్ళీ ఏ అమ్మాయి అలాగా ఫస్ట్
నా ప్రపోజ్ చేసినా నువ్వు చేసినా ఇప్పుడు ఎందుకు అందరు నీకంటే పెడుతున్నారు ఎందుకు మరి?
ఆమె కూడా అదే చెప్పింది, ఇదేంటిరా నాకు అసలు నాకు అర్థం కాదా, నా వయసుకి నాకు ఏముంది, నా ఫేస్కి అందంగా ఉన్నా లేకపోతే అందంగా ఉన్నా, అసలు ఉండే నల్లగానే ఉండేది, ఫేస్ నల్లగా ఉంటాను నేను అసలు యాక్చువల్గా నల్లగా ఉండేవాడిని ఎత్తి
మరి వాళ్ళకి ఏం నచ్చిందో నీలో ఏం నచ్చిందో మరి?
అదే నాకు తెలియదా. పక్కన వాళ్ళు అంటారు నీ టాలెంట్ పక్కన నీ సూపర్ బాబు, నీ స్టైల్ బాగుంటాయి, మాటలు తీరు బాగుంటుంది, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి చిన్న రెస్పెక్ట్ ఇస్తావు కాబట్టి వాళ్ళు నేను ఇష్టపడ్డా, దానివల్ల ఇష్టపడుతున్నారంట.
ఓకే ఫైన్. అయితే ఏమైంది నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ ఏంటంటే రాని వాళ్ళు కూడా ఇంట్లో కూడా తెలుసు మాట లవ్ చేస్తున్న విషయం కూడా. అమ్మా నేను ఒక అబ్బాయిని ఇష్టపడుతున్నాను, అబ్బాయి నీకు కూడా తెలిసిందే కదా, అబ్బాయి చాలా మంచివాడు, నీకు తెలుసు కదా, చర్చికి వెళ్తాడు, పాటలు పాడతాడు, చేస్తారని కూడా చెప్పాను. అలాగా ఆ ఇంట్లో చెప్పిన సరే అని చెప్పి అమ్మాయి ప్రపోజ్ చేసింది, వాళ్ళ ఇంట్లో కూడా చెప్పడం అయ్యింది, నా ఇంటికి తీసుకోవడం జరిగింది, వాళ్ళ ఇంట్లో మాట్లాడడం అయ్యింది. నాకు అంటే అంత ఒక అమ్మతో చెప్ప, అమ్మ అంటే నేను ఇష్టపడలేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పినా కూడా.
చెప్పినానే చాలా పెద్ద గొడవ అయింది. నాకు అప్పటికే నాకు గొడవలు జరిగినాయి, చేసినాయి. సరే పాపం లేని మళ్ళీ ఎట్టైనా ఇస్తాను అంటాను, ఎట్ట మధ్య ఎట్టే వెళ్ళిపోతారని నాకు తెలుసు కాబట్టి నేను ఇస్తాను.
ఓకే, నెక్స్ట్ ఎలా బ్రేక్ అయిపోయింది?
నాకు తెలుసు వాళ్ళు వెళ్ళిపోతారని నాకు తెలుసు కాబట్టి నేను వదిలేస్తాను.
సో ఎట్లా బ్రేక్ అయిపోయింది మీకు ఫైనల్గా?
ఫైనల్గా లాస్ట్ వన్ ఎలా బ్రేకప్ అయిందంటన్నా గొడవలోనే బ్రేకప్ అయిపోయింది అన్న.
ఎలా బ్రేక్ అయిపోయింది లాస్ట్ వన్? సో ఇంకొక క్వశ్చన్, ఇప్పుడు ఆ అమ్మాయి మీ స్కూల్ అమ్మాయి ఏం చేస్తుంది, మీ ఇంటర్ అమ్మాయి ఏం చేస్తుంది, మీ ఇంటి పక్కన అమ్మాయి ఏం చేస్తుంది?
ఒక్క ఎప్పుడైనా కలుస్తాం ధైర్యం, ముగ్గురు అమ్మాయిని కలుస్తాం మాట్లాడు.
ప్రజెంట్ కలిసారా నీకు ఎప్పుడైనా?
ప్రతి ఇప్పుడు రేపు వెళ్తున్నాను, రేపు వేరే వేరే తారీఖు నేను వెళ్తాను, ఊరు వెళ్తా. యాక్చువల్గా అక్కడ అమ్మాయిలు వెళ్తారు, రేపు పెళ్ళి అయిపోయిందిలే కానీ కాలు వెళ్తా. వాళ్ళు చర్చికి ప్రార్థనకి వస్తారు. అదే మా మామగారు ఒక్కరిది పెళ్ళి అయిపోయింది అన్న.
ముగ్గురు పెళ్ళి అయిపోయిందా? ముగ్గురు పెళ్ళి
ఒక యాక్చువల్గా ఇద్దరికి అయింది. ఒక అమ్మాయి హైదరాబాద్లో చదువుకుంటుంది, ఒక అమ్మాయి.
రప్పించావు? రప్పించావా?
అదే వచ్చినట్టే తెలీదు, అది బెటరు.
ఓకే,
తెలిస్తే ఇక కదా సాగు కొట్టిద్ది ఇక.
ఫైనల్గా లవ్ గురించి ఒక మాట చెప్పు. లవ్ గురించి ఒక మాట చెప్పు.
లవ్ అంటే ఏంటి?
లవ్ గురించి అన్న, ఇష్టపడితే లెక్కైతే మనస్ఫూర్తిగా ఇష్టపడాలి. అది ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎవరంటే మన మనస్ఫూర్తిగా నన్ను ఇష్టపడే వాళ్ళు నేను నమ్మకంగా చూసుకుంటారా లేదా, లైఫ్లో నేను బాగా చూసుకుంటా లేదా. ఎందుకంటే తల్లిదండ్రులు నిన్ను బాగా చూసుకుని పెంచిన వాళ్ళు కాబట్టి, అలాగే నిన్ను తల్లిదండ్రులు అలా చూసుకున్నారు, నిన్ను కూడా అలా చూసుకుంటా లేదా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూడాలి. అది చూస్తేనే కదా మనం అది అంత బాగా చూసుకుంటా, కేర్గా చూసుకుంటా లేదా, మంచోడా కాదా ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాలి. కొందరు అయితే ఇప్పుడు సడన్గా ప్రపోజ్ చేసినా కానీ అది ఉండకూడదు.
అయితే ఇప్పుడు నిన్ను వదిలిపోయిన వాళ్ళకి దురదృష్టకరం అంటావు,
అదృష్టం దురదృష్టమే అది. కానీ ఇప్పుడు చాలా బాధపడుతున్నారు ఇప్పుడు.
అంతేనా? ఎందుకు ఎందుకు ఎందుకు?
అంతే, ఇద్దరు బాధపడుతున్నారు ఇప్పుడు. అసలు అనవసరంగా మిస్ చేసుకున్నాను, అనవసరంగా మిస్ చేసుకున్నానని ఒక ఆంటీ కూడా అదే చాలా ఆంటీ కూడా అంటుంది, అనవసరంగా మిస్ చేసుకున్నాను కూడా అంటుంది.